హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గంగారాం. సో ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం ఏం చేసినా కూడా, సోషల్ మీడియా ఓపెన్ చేసినా, ఏది యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ ఏది చేసినా కూడా ఓపెన్ చేస్తే మొత్తము శివాజీ గారి గురించి టాపిక్. అసలు శివాజీ గారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వింటే ఆయన ఏమన్నారు అని చెప్పి మనకు తెలుస్తుంది. సో ఒకసారి మీరు ఆయన మాటలు వినొచ్చు. కానీ ఆయన చెప్పడము అయితే మంచి ఉద్దేశంతో చెప్పారు. కాకపోతే ఒక రెండు మాత్రం అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడారు. అది దానికి ఆయన సారీ కూడా చెప్పడం జరిగింది. సో అవి పక్కన పెడితే శివాజీ గారు చెప్పినటువంటి మాటల్లో నేటి సమాజంలో ఉన్నటువంటి ఆడపిల్లలందరూ కూడా ప్రతి ఒక్క ఆడపిల్ల ఏ విధంగా ఉండాలా, ఎట్లా ఉండాలి, అండ్ అలాగే నేటి సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను ఆయన గమనించి కొన్ని జరిగినటువంటి సంఘటనలు చూసి ఆయన, అమ్మ ఆడపిల్లలారా, ఎప్పుడైనా బయటకు వచ్చేటప్పుడు హీరోయిన్స్ హీరోయిన్స్ ఉద్దేశించి ఉద్దేశించి బయటకు వచ్చేటప్పుడు నిండా చీర కట్టుకొని రమ్మని చెప్పారు. సో దాని తప్పులేదు కదా. సో స్త్రీ అందం అనేది మనము ఒంటి నిండా బట్టలు వేసుకున్నప్పుడు అందానికి అందం ఇంకా రెట్టింపు అవుతుంది అని చెప్పారు. సో అదే స్త్రీ యొక్క అందము ప్రకృతితో సహా పోల్చారు. సో ప్రకృతి అంటే ఏంటిది? మన అమ్మ. సో ఇంట్లో మన అమ్మ ఎలా అయితే ఉంటుందో, సో మన బయటికి వచ్చేటప్పుడు కూడా మన అమ్మలాగే ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది. సో దానికి ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఫస్ట్ రియాక్ట్ అయ్యారు. సో మా ఇష్టము, మా ఇష్టం వచ్చినట్టు మేము బట్టలు వేసుకుంటాము, మా ఇష్టం వచ్చినట్టు ఉంటాము అని చెప్పడం జరిగింది. సో మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఉండొచ్చు, కానీ ఎక్కడ? అది మీ ఇంటి దగ్గర, మీ ఇంట్లో. సో అది మీ నాలుగు గోడల మధ్య, అది మీ ఇష్టం. కానీ సమాజంలో మనం బయటకు వచ్చినప్పుడు మనకు కొన్ని విలువలు ఉన్నాయి, మనకు ఒక సాంప్రదాయం ఉంది, ఎవరు ఎక్కడ ఏ విధంగా ఉండాలని ఉంది. సో కొన్ని కట్టుబాట్లు అనేవి మనకు ఉన్నాయి. సో ఇదే విషయము ఇప్పుడు నేను అన్నప్పుడు కూడా ఈ విషయం పైన కొన్ని కట్టుబాట్లు ఉంటే మరి పంచెలు కట్టుకోవాలి, అవి కట్టుకోవాలంటే, అమ్మ పంచెలు కట్టుకున్నా ఏం కట్టుకున్నా సమాజంలో ఉన్నటువంటి ఆడవారికి రక్షణగా ఏదన్నా చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు అందరూ కూడా. అంతేగాని మీరు ఒక ఇద్దరు ముగ్గురు అయితే మీరు పంచెలు కట్టుకోవాలా, దోతి కట్టుకోవాలా, అది అవన్నీ పనికిరాని మాటలు అవన్నీ. ఎప్పుడైనా మొన్న ఆ హీరోయిన్ పేరు, ఆమె ఆమె పైన కొంతమంది ఫ్యాన్స్ ఇష్టం వచ్చినట్టు మీద పడి ఆమె అసలు అసలు ఘోరం ఆమె పరిస్థితి. సో అలాంటి ఆమె మీద అది జరిగింది కాబట్టి అలా బయటకు వచ్చేటప్పుడు కొంచెం మంచి బట్టలు వేసుకుని రమ్మని చెప్పారు. సో కొంతమంది మాత్రం మా ఇష్టము, మేము ఇట్లాగే వస్తాము, అదే వస్తాము, ఇది వస్తాము అంటే సరే మీ ఇష్టం కావచ్చు, కానీ మీ ఇష్టం అనేది మీకు ఇష్టమైన వాళ్ళ దగ్గర ఉండాలి. అది కానీ బయట నేను సమాజంలో చూపిస్తా అంటే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. ఎందుకంటే నేడు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో మనిషికి, మానవత్వానికి కొన్ని విలువలు, విజ్ఞానము అనేది చాలా అవసరం. సో అలాంటి మనిషి ఇక మనం ఇష్టం వచ్చినట్టు వస్తామంటే మనకి ఇక మనుషులకి జంతువులకి తేడా ఏం లేదు. కాబట్టి మనిషి అని అన్నప్పుడు కొంచెం ఆలోచన విధానం అనేది బాగుండాలా, ఆలోచించే శక్తి బాగుండాలా, ఆలోచించేటువంటి జ్ఞాపక శక్తి మనకు ఉంది కాబట్టి ఆలోచన విధానం అనేది కరెక్ట్ ఉంటే మన సమాజంలో మనకు విలువ అనేది ఉంటుంది. కాబట్టి నేనైతే నేను చెప్తున్నా, నేను శివాజీ గారు చెప్పినటువంటిది ఏదైతే ఉందో దాన్ని నేను పూర్తిగా సమర్థిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు, అమ్మలు కానీ, అక్కలు, చెల్లెళ్ళు ఎవరైనా సరే నీట్గా ఉండాలని, ఒక పద్ధతి ప్రకారం ఉండాలని చెప్పేసి మనం కోరుకుంటాం. అంతేగాని మొత్తము బట్టలు ఇప్పేసి ఏదో ఇంత గుడ్డ ముక్కలు కట్టుకుని రమ్మని చెప్పలేం కదా. సో ఆయన కూడా చెప్పింది అదే. ఎందుకంటే బయటకు వస్తే జాగ్రత్త రండి అమ్మ, ఏదైనా జరిగితే మళ్ళీ దాన్ని రిసీవ్ చేసుకొని చాలా ఇబ్బంది అవుతుంది అమ్మ అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఏం చేయాలా, ఆయన చెప్పిన దానికి సరే బై మిస్టేక్లా ఏదో ఫ్రస్ట్రేషన్లో అన్నారేమో ఒక రెండు వర్డ్స్, సో దానికి అపాలజీ కూడా చెప్పడం జరిగింది ఆయన. సో ఆ రెండు మాటలు పక్కకు పెడితే మనము మిగిలిన ఏదైతే మొత్తం ఉందో ఆయన చెప్పిన దాన్ని కరెక్ట్గా మీరు స్వీకరించి అందరూ క్రమ పద్ధతిలో ఉంటూ ఒక మంచి కుటుంబం, తెలుగు తెలుగువారి కుటుంబం, తెలుగువారి సాంప్రదాయం అంటేనే మనకు మంచి పేరు, ప్రఖ్యాతలు, గౌరవం ఉన్నాయి. సో అలాంటి పేరు, ప్రఖ్యాతాలు, గౌరవములు అనేవి కాపాడుకుంటే మంచిదని నా ఉద్దేశం కూడా. సో ఏది ఏమైనా కూడా ఒకటే చెప్పగలుగుతాను నేను, మనకు కొన్ని కట్టుబాట్లు, విలువలు ఉన్నప్పుడు వారికి కూడా కట్టుబాట్లు, విలువలు అనేవి ఖచ్చితంగా ఎవరికి, మన తెలుగు ప్రజలకి. ఎందుకంటే చీర కట్టులో ఉన్నటువంటి ఆ పద్ధతి, సాంప్రదాయం అనేది చాలా మంచిది. కాబట్టి దయచేసి ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ సమాజంలో ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు మంచిగా కట్టుబట్టలతో రండి. లేదా ఆ కట్టుబట్టలు లేకపోయినా కనీసం మీరు ఏ డ్రెస్ వేసుకున్నా ఒంటి నిండా వేసుకుని నీట్గా రండి. అమ్మా నాన్నల పేరు పరో గౌరవం అన్ని కాపాడండి. సో నేటి సమాజం అనేది నిజంగానే ఆయన చెప్పినట్టు బాగలేదు. ఎవరి మనసులో ఏముందో తెలియదు. సో అలాంటి మనుషులకు మనం అవకాశం ఇవ్వకూడదు అనేది నా అభిప్రాయం కూడా. ఓకేనా? Thank you.